Prabhas, Anushka వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్. Prabhas ఏమాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్తున్నాడు. అనుష్క ఆచితూచి సినిమాలు చేస్తుంది, గ్యాప్ ఎక్కువ తీసుకుంటుంది. అయితే వీరిద్దరూ బాక్సాఫీస్ దగ్గర పోటీ పడనున్నారని, దసరాకి పోటీ ఖాయమంటూ టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఆల్రెడీ దసరాకి వచ్చేందుకు సినిమాలు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు Prabhas, అనుష్క కూడా పోటీకి సై అంటున్నారా? ప్రచారంలో ఉన్న వార్తల వెనుకున్న వాస్తవం ఏంటి? ఇండస్ట్రీకి సంక్రాంతి, సమ్మర్ తర్వాత వచ్చే సీజన్ దసరా సీజన్. దసరాకి థియేటర్స్లోకి వచ్చేందుకు భారీ సినిమాలు పోటీ పడుతున్నాయి. ఈసారి దసరాకు వచ్చేందుకు బాలయ్య అఖండ 2 రెడీ అవుతోంది. ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడే దసరాకి సెప్టెంబర్ 25న వస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక మెగాస్టార్ మేనల్లుడు సాయి దుర్గ తేజ్ సంబరాల ఏటిగట్టు కూడా సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇక ఈ రెండు సినిమాల తర్వాత వారం గ్యాప్లో రిషబ్ శెట్టి కాంతార ఫ్రీక్వెల్ రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. దసరాకి అఖండ 2, సంబరాల ఏటిగట్టు, కాంతార ఫ్రీక్వెల్ ఈ మూడు ఇప్పటి వరకు ఫిక్స్ అయ్యాయి. ఇప్పుడు Prabhas Raajasaab మూవీని దసరాకి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని సమాచారం. మారుతి తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి. అయితే Prabhas వేరే ప్రాజెక్ట్లో బిజీగా ఉండడం వలన కుదరలేదు. ఇంకా Raajasaab షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. త్వరలోనే ఈ మూవీ షూటింగ్లో జాయిన్ అయ్యి కంప్లీట్ చేస్తాడని టాక్. ఇక అనుష్క నటించిన చిత్రం Ghaati. ఈ మూవీకి Krish director. First Frame Entertainment, UV Creations సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించాయి. ఈ సినిమాని ఏప్రిల్ 18న రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు దసరాకి విడుదల చేయాలి అనుకుంటున్నారు. మరి ప్రచారంలో ఉన్నట్టుగా Prabhas Raajasaab, Anushka Ghaati దసరాకి పోటీ పడతాయో లేదో చూడాలి.